ప్రేమ కథ పదమూడవ భాగం. ఇక కథలోకి వెళ్తే, అసలు ఎందుకు అమ్ము గతం మర్చిపోయింది? ఏం చూసి ఉంటుంది? ఏం జరిగి ఉంటుంది? ఇదంతా కీర్తి అలియాస్ అమ్ముకి గతం గుర్తుకు వచ్చాక తెలుస్తుంది. గతం గుర్తు వస్తుందో లేదో ముందు ముందు చూద్దాం. ప్రజెంట్ హాస్పిటల్లో కీర్తికు మెలకు వచ్చింది. ఒక్కసారిగా జరిగిందంతా గుర్తుకు వచ్చి ఆ వ్యాన్ డాష్ ఇవ్వడం కూడా గుర్తుకు రావడంతో అభయ్ సార్ అంటూ గట్టిగా అరుస్తుంది. ఆ శబ్దానికి పక్కన ఉన్న నర్స్ కీర్తిని చూసి తనతో మాట్లాడుతుంది. ఎక్కడున్నాను నేను అని అడుగుతుంది. మేడం, మీరు హాస్పిటల్లో ఉన్నారు, ప్రశాంతంగా ఉండండి. మరి అభయ్ సార్ అడిగింది ఆ మాటకు. ఆయన కూడా పక్కన ఐసీయూలో ఉన్నారు అంటుంది. ఎలా ఉన్నారు అడిగింది. అది మీకు డాక్టర్ చెప్తారు, మీ వాళ్ళు బయట ఉన్నారు, పిలుస్తాను అంటూ నర్స్ వెళ్ళిపోయింది. కీర్తి కుటుంబాన్ని పిలిచి అలాగే డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళి చెప్తుంది. అలా డాక్టర్ చెక్ చేసి, కీర్తి your fine, ఒక వారం బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్పారు. డాక్టర్, అభయ్ సార్ ఎలా ఉన్నారు? He is also fine, don't worry, take rest అని చెప్పి మీరు ఒక్క నిమిషం బయటకు రండి అని ప్రసాద్ని పిలుస్తాడు. ఆ అమ్మాయి బాగా రెస్ట్ తీసుకోవాలి, సో ఆ అబ్బాయి గురించి ఏమీ చెప్పకండి, ఎలాంటి ప్రెషర్ ఇవ్వకండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. అలాగే అంటూ ప్రసాద్ కూడా కీర్తికు ఆయన చెప్పినట్లుగానే చెప్తాడు. అభయ్ కుటుంబం కూడా కీర్తిని వచ్చి చూసి అభయ్ కూడా బాగానే ఉన్నాడని చెప్తారు. అలా రెండు రోజులు గడుస్తాయి. కీర్తి బాగానే రికవరీ అయ్యింది. డిశ్చార్జ్ కూడా చేస్తున్నారు. కీర్తికు ఒకసారి అభయ్ని చూడాలనిపించింది. ఇప్పుడే చూడ్డానికి వీల్లేదు అని ఐసీయూలోనే ఉన్నారని చెప్పి కన్విన్స్ చేసి కీర్తినైతే ఇంటికి తీసుకొని వెళ్తారు. మేఘ కీర్తిని చూసి చాలా ఎమోషనల్ అవుతుంది. హాస్పిటల్లో అభయ్ గురించి ఏం చెప్తారా అని ఎదురు చూస్తున్నారు కుటుంబం అంతా. డాక్టర్ రెండు రోజులు కంప్లీట్ అయ్యాక మూడవ రోజు చెక్ చేసి మళ్ళీ అభయ్కు ఒక స్కాన్ చేసి ఆ రిపోర్ట్స్ ప్రకారం అభయ్ కూడా రెండు రోజుల్లో మెలకువలోకి వస్తాడని చెప్పారు. ఆపరేషన్ అవసరం లేకుండా మెడిసిన్స్తోనే రికవరీ అవుతాడని చెప్పారు. అందరూ చాలా సంతోషపడ్డారు. రెండు రోజులు ఎలా గడిచాయో తెలీదు. ఇంట్లో ఉన్న కీర్తి ఆలోచనలు అభయ్ మీదనే ఉన్నాయి. ఎలా ఉన్నారో ఎందుకు నాకు చూపించలేదు అని ఆలోచిస్తూ ఉంది. అలా ఆలోచిస్తూ ఉండగా అభయ్ మీదకు కావాలనే ఫాస్ట్గా వచ్చిన వ్యాన్ గురించి గుర్తుకొచ్చింది. వెంటనే శ్రీకు కాల్ చేస్తుంది. శ్రీ ఆఫీస్లో వర్క్ చేసుకుంటాడు అఖిల్ సహాయంతో. కీర్తి కాల్ చేయగానే శ్రీ కాల్ లిఫ్ట్ చేసి, హలో కీర్తి, ఎలా ఉన్నావు అని అడిగాడు. సార్, నేను బాగానే ఉన్నాను. ఆ వ్యాన్ వాడిని పట్టుకున్నారా అని అడిగింది. వ్యాన్ వాడినా? ఏ వ్యాన్ వాడిని అని అడిగాడు శ్రీ కన్ఫ్యూజన్గా. సార్, అంటే మీకు యాక్సిడెంట్ ఎలా అయిందో తెలీదా?
యాక్సిడెంట్ అలా అవ్వడం ఏంటి కీర్తి, నాకేం అర్థం కావటం లేదు, క్లారిటీగా చెప్పు అన్నాడు శ్రీ. పక్కనే ఉన్న అఖిల్ ఏమైంది అని అడిగాడు. శ్రీ ఫోన్ స్పీకర్ ఆన్ చేస్తాడు. సార్ నేను బాగా చూశాను, ఆ రోజు వ్యాన్ అభయ్ సార్ మీదకు కావాలని ఫాస్ట్గా వచ్చింది అంటూ ఆ రోజు జరిగింది చూసింది చెప్తుంది కీర్తి. వింటున్న స్త్రీ అఖిల్లకు ఫ్యూజులు ఎగిరిపోతాయి. అసలు అభయ్ని ఎందుకు కావాలని యాక్సిడెంట్ చేశారు అని ఆలోచన కూడా వాళ్ళకి అర్థం కావటం లేదు. ఏంటి కీర్తి నువ్వు చెప్పేది, మేమేదో అనుకోకుండా జరిగిందనుకున్నాము అన్నాడు శ్రీ. లేదు సార్, కావాలని చేశారెవరో, కనుక్కోండి ప్లీజ్ అంది కీర్తి. కంగారు పడకు కీర్తి, ఇప్పుడు చెప్పావుగా ఖచ్చితంగా ఎవరు అనేది కనుక్కుంటాము, వాడంతు చూస్తాము అంటాడు. ఓకే సార్, ఇప్పుడు అభయ్ సార్ ఎలా ఉన్నారు? బాగానే ఉన్నాడు కీర్తి, నువ్వు కంగారు పడకు. ఓకే సార్ బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. ఏంటి శ్రీ ఇది, అభయ్ని ఎవడు కావాలని యాక్సిడెంట్ చేయాలని అనుకుంటారు? యాక్సిడెంట్ అంటే అభయ్ని చంపాలనుకోవడమే కదా అఖిల్, చంపడానికా అని షాక్ అవుతాడు అఖిల్. ఎవరు అభయ్ని చంపాలనుకున్నారు? అలాగే అనిపిస్తుంది, కానీ అభయ్ని అంతం చేయాల్సిన అవసరం ఎవరికుంది అని శ్రీ ఆలోచిస్తూ ఉంటాడు. బాగా ఆలోచించు శ్రీ, ఎందుకంటే నువ్వే అభితో ఎక్కువ సమయం ఉండేది, నీకు మాత్రమే స్కూల్ కాలేజ్ అంటూ లేదా బిజినెస్లో ఎవరైనా శత్రువులు ఉన్నారేమో తెలుస్తుంది అన్నాడు అఖిల్. ఇక్కడ కీర్తి కూడా వ్యాన్ రావడాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటూ అభయ్ సార్ని చంపాల్సిన అవసరం ఏముంది, ఎవరే ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటుంది. హాస్పిటల్లో అభయ్కు మెల్లగా మెలకు వస్తూ ఉంటుంది. కళ్ళు మూసుకొని ఉన్న ఏదేదో కళ్ళ ముందు మెదలాడుతూ ఉంది. బావా అనే పిలుపు చెవుల్లో ధ్వనిస్తూ ఉంటే అమ్ము చనిపోవటం కళ్ళ ముందు కనిపించింది. బావా అనే పిలుపు కీర్తి నోట మళ్ళీ వినిపిస్తుంది. అప్పుడే ఒక్కసారిగా ఎక్కడో ఎగిరిపడ్డట్టు అభయ్ సార్ అని అరుపులు మారి మారి ఈ శబ్దాలు కళ్ళ ముందు అమ్ము కీర్తి మారి మారి వస్తుంటే కీర్తి అంటూ గట్టిగా అరుస్తూ లేవడానికి ప్రయత్నం చేస్తాడు. మెదడుకి ఎక్కువగా ప్రెషర్ ఇవ్వడం వల్ల నొప్పి వచ్చి అమ్మా అంటూ లేవకుండా మళ్ళీ అలాగే పడుకుంటాడు. పక్కన ఉన్న నర్స్ చూసి, సార్ మీకేమీ కాలేదు, చిన్న దెబ్బలు, ప్లీజ్ నెమ్మదిగా ఉండండి అంటుంది. కీ కీర్తి అంటూ ఉండగా అభయ్, కీర్తి బాగానే ఉంది అభి అనే శబ్దం. అటువైపుగా చూస్తే హిమజ, అత్తయ్య యాక్సిడెంట్ కీర్తి అంటూ లేవడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తాడు కంగారుగా.
హిమజ అభిని పట్టుకొని, ముందు టెన్షన్ పడకు, కామ్గా ఉండు, నేను చెప్తున్నాగా కీర్తి క్షేమంగా ఉంది. రెండు రోజుల ముందు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి కూడా వెళ్ళిపోయింది. నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు, తొందరగా రికవరీ అయ్యావు అంటే మనం కూడా మన ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటూ తల మీద చేయి వేసి చెంపలు నిమురుతూ ప్రేమగా మెల్లిగా చెప్తుంది చిన్న చిరునవ్వుతో హిమజ. నిజంగానే కీర్తికి ఏం కాలేదు కదా అత్తయ్య? నా మీద నా మాట మీద నమ్మకం ఉందా నీకు అడిగింది ఆ మాటకు. హా, అప్పుడు నేను చెప్పింది నిజమే అంది. ఒక్కసారి చూడాలని ఉంది. అభయ్ అలా అడిగేసరికి హిమజ చాలా ఆశ్చర్యపోతూ, తనకు కూడా బెడ్ రెస్ట్లో ఒక వారం రోజులు ఉండమని చెప్పారు అభి, సో తను రాలేదు అంది. అయితే వీడియో కాల్ చేయండి ప్లీజ్, ఒకే ఒక్కసారి తనని చూస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది అన్నాడు. అభయ్ మెంటల్గా కీర్తికి ఏమైనా అయ్యిందనుకుంటున్నాడని చూపిస్తే అభయ్ కూడా నెమ్మదిగా ఉంటాడని హిమజకి కూడా అనిపించడంతో, సరే ఒక ఐదు నిమిషాలు ఉండు అంటూ అక్షయ్కు కాల్ చేసి కీర్తి నెంబర్ కావాలంటుంది. కీర్తి, అభయ్ అన్నయ్య ఫోన్స్ ఆ యాక్సిడెంట్లో పగిలిపోయింది అత్తయ్య. హో ఓకే, మరి వాళ్ళ నాన్న నెంబర్ ఉంటుంది కదా, సెండ్ చేయి అన్న మాటకు. ఓకే అత్తయ్య, అన్నయ్యకు ఇప్పుడు ఎలా ఉంది? మీ అన్నయ్య కోసమే ఈ నంబర్ అంటూ అభయ్కు మెలకు రావడం, కీర్తి గురించి అడగటం చెప్తుంది. హో సో గుడ్ అత్తయ్య, అన్నయ్యకి మెలకు వచ్చేసింది, thank God, నేను ఇప్పుడే వస్తాను, మామ్ డాడ్కి కూడా చెప్తాను అన్నాడు. ఓకే, ముందైతే కీర్తిని చూపించాలి, నెంబర్ సెండ్ చేయి అంటుంది నవ్వుతూ. నీతో మాట్లాడుతూనే చేసేసా, ఓకే బాయ్. అక్షయ్ వాళ్ళ అమ్మా నాన్నలకు శ్రీ అఖిల్కు కూడా కాల్ చేసి అభయ్కు మెలకు వచ్చిన సంగతి సంతోషంగా చెప్తాడు. ఇటు కీర్తి నాన్నకు ముందు మామూలుగా కాల్ చేసి విషయం చెప్తుంది హిమజ. తప్పకుండా అమ్మా, ఇప్పుడే కీర్తిని చూపిస్తాను, మీరు వీడియో కాల్ చేయండి అని కీర్తి గదికి వెళ్తాడు. ఒంటరిగా ఉంటే ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుందని మేఘని తోడుగా ఉంచారు. మేఘతో కూడా ఆ యాక్సిడెంట్ ఎలా అయిందో చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రసాద్ వచ్చి అభయ్ గురించి చెప్తాడు వాళ్లతో. కీర్తి వెంటనే, అక్క బాగానే ఉందిగా నా మొహం అంటుంది వెంటనే. మేఘ నవ్వుతూ, నీకేంటే చందమామ మొహం అంటూ షాల్ మాత్రం పైన కప్పుతుంది. ప్రసాద్ ఫోన్ రింగ్ అవుతుంది. కీర్తి కనిపించేలా పెట్టి లిఫ్ట్ చేస్తాడు ప్రసాద్. అక్కడ హిమజ కూడా అభయ్కు పెట్టి ఉంటుంది నేరుగా. అలా ఇద్దరూ ఒకరికొకరు నేరుగా వీడియో కాల్ చూసుకుంటారు. Hello sir, how are you అని అడుగుతుంది. కీర్తిని చూడగానే ఏమైందో ఏమో కానీ అభయ్ మనసంతా సంతోషంతో ఉక్కిరి బిక్కిరవుతోంది. అభయ్ మొహంలో సంతోషం. హిమజ ఇలా చూసి చాలా సంవత్సరాలు అవుతుంది అనుకుంది. తనకు తెలియకుండానే అభయ్ని అలా చూసేసరికి సంతోషంలో ఆనంద బాష్పాలు వస్తాయి. కీర్తి మొహంలో కనిపించే ఆ గాయాలు అభయ్ గుండెల్లో బాధని కలిగిస్తున్నాయి. కీర్తి ఎలా ఉన్నావు అని ప్రేమగా అడుగుతుంటే ఆ గొంతులోని ప్రేమ కీర్తి ఒక్కదానికే కాదు, ప్రసాద్ మేఘలకు కూడా ఆ ప్రేమ తెలుస్తూ ఏదో అనుభూతి ఇస్తుంది. నేను బాగున్నాను సార్, మీరెలా ఉన్నారు? హా, బాగానే ఉన్నాను. ఎక్కడ దెబ్బలు తగిలాయి అంటూ కంగారుగా ఆతృతగా అడిగాడు అభయ్. అభయ్లో ఆ మార్పు ఏంటో కీర్తికి తెలియడం లేదు. కానీ తన వల్లనే ఈ యాక్సిడెంట్ అయిందని గిల్టీ ఫీల్ అవుతున్నట్లున్నారు అనుకోని మనసులో దెబ్బలు తగిలిన చోటు చూపిస్తూ వన్ వీక్ బెడ్ రెస్ట్లో ఉండమని చెప్పారు సార్ అంటుంది. వన్ వీక్ కాదు, వన్ మంత్ అయినా పర్వాలేదు, బాగా రెస్ట్ తీసుకొని రికవరీ అయ్యాకే ఆఫీస్లోకి నీ ఎంట్రీ అంటాడు అభయ్. ఓకే సార్ అంటుంది. Take care, bye. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి సార్, బాయ్ అని చెప్పి కాల్ కట్ చేస్తుంది కీర్తి. ఇద్దరూ ఒకరినొకరు అలా పలకరించుకోవడం ఒక కొత్త అనుభూతి కలిగిస్తుంది ఇద్దరి మనసులో. ఒక పెద్ద బంగ్లా. మేడం మిస్ అయింది, హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్ళిపోయిందంట ఆ కీర్తి అన్నాడు ఒకతను. అటువైపు తిరిగి గోడకి ఉన్న పెద్ద ఫోటోని చూస్తున్న ఆ అమ్మాయి చెప్పిన అతని వైపు చూసి కోపంగా చెంప పగల కొడుతుంది. చెంప మీద చేయి పెట్టుకొని ఈసారి మిస్ అవదు అనుకున్నాం మేడం అంటూ ఉండగా, don't talk you idiot, ఒక అమ్మాయిని చంపలేకపోతున్నందుకు సిగ్గుతో చచ్చిపోండ్రా వెళ్ళి అని గట్టిగా అరుస్తుంది ఆ అమ్మాయి. అతను ఏమీ మాట్లాడకుండా నిలబడి ఉంటాడు. జస్ట్ లీవ్ మీ అలోన్ అంటుంది. అతను ఆమె వైపు చూసి వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయి ఎదురుగా ఉన్న ఫోటోని చూస్తూ నీకు చేసిన ప్రామిస్ని ఎలాగైనా తీర్చుకుంటాను అంటూ కీర్తిని ఎలాగైనా చంపాలనే ఆలోచనలో ఉంటుంది. బయటకు వెళ్ళిన వ్యక్తికి ఎదురుగా ఇంకో వ్యక్తి, ఐదున్నర అడుగులు, తెల్లని చర్మం, అందమైన hair style, white colour T shirt, blue colour jeans, ఒక చేతికి వాచ్, ఇంకో చేతికి గోల్డ్ బ్రేస్లెట్ వేసుకొని హుందాగా నడుచుకుంటూ వస్తుంటే ఆఫీస్లో అందరూ లేచి నిలబడి విష్ చేస్తున్నారు. అందరికీ అందమైన చిన్న చిరునవ్వుతో అంతే హుందాగా రిటర్న్ విష్ చేస్తూ వస్తున్నాడు. ఎదురుగా వస్తున్న వ్యక్తిని చూసి ఏంటి వాసు మళ్ళీ మిస్ అయిందా అని అడిగాడు. వాసు తల కిందకు దించుకున్నాడు. నేను చెప్పానుగా ఆ అమ్మాయిని చంపలేరు అని, ఎందుకంటే ఆ అమ్మాయి తప్పు ఏమీ లేదు ఇందులో, మీరు ఎప్పటికీ అర్థం చేసుకుంటారో అంటూ లోపలికి వెళ్తాడు. వాసు ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. డోర్ ఓపెన్ చేసి చూస్తాడు జేమ్స్.
ఎదురుగా ఉన్న ఫోటో వైపు చూస్తూ ఏదో ఆలోచిస్తున్న అమ్మాయిని డోర్ క్లోజ్ చేసి ఐషు అంటాడు. ఐశ్వర్య జేమ్స్ భార్య. హా అంటుంది. మిస్ అయింది చూసావా? నేను చెప్తే విన్నావా? ఐదు సార్లు మిస్ అయింది, ఆరోసారి జస్ట్ మిస్ అయింది, ఏడోసారి డెత్ అవుతుంది, నువ్వు చూస్తూ ఉండు అంటుంది ఐశ్వర్య. నువ్వు చేస్తుంది తప్పైషు అంటాడు. ఇది ఇప్పటికే చెప్పావు జేమ్స్, నువ్వు చేస్తున్న పనిలో అన్యాయం ఉంది, అందుకే ఆ జీసస్ కూడా సహకరించడం లేదు అన్నాడు. చాలా ఆపు నీ సూక్తులు నీతులు నా దగ్గర చెప్పొద్దు అని నీకెన్నిసార్లు చెప్పాను అంటూ అరుస్తుంది ఐశ్వర్య. It's okay, నేనేమీ చెప్పను, నీ ఇష్టం. ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నాయి, నువ్వు నాతో పాటు అటెండ్ అవుతావా లేదా నేనే మేనేజ్ చేయనా అన్నాడు. నువ్వు చూసుకో, now I can't అంటుంది చిన్నగా. ఓకే నేను వెళ్తున్నా అని వెనుతిరిగాడు. జేమ్స్ అని పిలుస్తుంది. ఐశ్వర్య వైపు చూశాడు తిరిగి. ఐశ్వర్య పరుగున వెళ్ళి గట్టిగా హత్తుకుంటూ I'm sorry అంటుంది. జేమ్స్ కూడా గట్టిగా పట్టుకొని it's okay Aishu, I know about you అంటూ బ్యాడ్గా ఫీల్ అవ్వకుండా చూస్తాడు. మాహి ఏం చేస్తున్నాడు? మాహిర్ జేమ్స్ ఐశ్వర్యల కొడుకు, వయసు ఒకటిన్నర సంవత్సరం. మీ అమ్మతో ఆడుకుంటూ ఉన్నాడు నేను వచ్చేటప్పుడు చెప్పింది. హా అంటూ జేమ్స్ని వదిలేసింది. వన్ సెకండ్ సారీ అంది. It's okay dear అంటూ నుదుటి మీద ముద్దు పెట్టుకొని షలేకో అంటాడు. సరే అంది. బాయ్, టేక్ కేర్ అంటూ చెంపనిమిరి వెళ్ళిపోతాడు జేమ్స్. కీర్తి గుర్తుకొచ్చి మళ్ళీ ఆ ఫోటో వైపు తిరుగుతుంది ఐశ్వర్య. హాస్పిటల్లో అభయ్కు మెలకు వచ్చిందని తెలిసి అందరూ చూడటానికి వచ్చారు. అభయ్ని చూసి చాలా సంతోషపడ్డారు. అభిరామ్, అఖిల్ డాక్టర్స్తో మాట్లాడారు. ఇంకో వారం రోజులు హాస్పిటల్లోనే ఉండాలని, ఐసీయూలో రెండు రోజులుంచి రూమ్కి షిఫ్ట్ చేస్తామని చెప్పారు. అభయ్ అందుకు ఒప్పుకోవడం లేదు. డాడ్ ప్లీజ్ ఇంటికి తీసుకొని వెళ్ళిపోండి, ఇక్కడ ఉండలేను. అలా అనకూడదు అభి, మీకోసమే కదా డాక్టర్ చెప్తారు అని అభిరామ్ చెప్తాడు. అవును అభి, నువ్వు రెస్ట్ తీసుకో, నీ కండిషన్ కూడా డాక్టర్స్ చూస్తూ ఉండాలిగా, ఒక వారమేగా, ఇట్టే గడిచిపోతుంది అంటాడు శ్రీ. అవును అని అందరూ నచ్చ చెప్పగా ఇక అభయ్ కూడా ఒప్పుకుంటాడు. అందరూ చూసి వెళ్ళిపోతారు. సత్య, హిమజలు మాత్రం హాస్పిటల్లోనే ఉంటారు. అభయ్ ఆలోచనలంతా కీర్తి మీదనే ఉంటాయి. నేనెందుకు ఇంతగా నీ గురించి ఆలోచిస్తున్నాను? ఎవరు నువ్వు? ఎందుకు నన్ను ఇలా వేధిస్తున్నావు అంటూ తల పట్టుకుంటాడు. పక్కనే ఉన్న నర్స్ చూసి, సార్ తలనొప్పిగా ఉందా? నర్స్ మాటలకు తల మీద చేయి తీస్తూ లేదు అన్నాడు. హా, ఏదో ఆలోచిస్తున్నట్లున్నారు. అయితే ఇప్పుడు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకూడదు.
సో ప్లీజ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. నేను అదే ప్రయత్నం చేస్తున్నా సిస్టర్, కానీ అవ్వడం లేదు అంటాడు. నవ్వుకుంటూ వెళ్ళి ఒక టాబ్లెట్ తీసుకుని వచ్చి ఇచ్చి, వేసుకోండి సార్, నిద్ర పడుతుంది, కాస్త రెస్ట్ దొరుకుతుంది అంటుంది. టాబ్లెట్ వేసుకొని కీర్తి ఆలోచనలతో వెంటనే నిద్రపోతాడు అభయ్. శ్రీ, అఖిల్ హాస్పిటల్ నుండి నేరుగా జూ దగ్గరకు వెళ్తారు. అక్కడ మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడి విషయం చెప్పి సీసీ ఫుటేజ్ చూడాలని అడుగుతారు. మేనేజ్మెంట్ కూడా సీసీ ఫుటేజ్ చూపిస్తుంది. నిజంగానే ఆ వ్యాన్లో ఉన్న వ్యక్తి చాలా ఫాస్ట్గా కావాలని అభయ్ వైపుకు వచ్చేలా ఉన్నాడు అనిపిస్తుంది. కానీ వాళ్ళకి కూడా తెలియంది ఏంటంటే ఆ వ్యాన్ కీర్తి వైపుకి వస్తుందని. వాళ్ళ మొహాలు మొత్తం ముసుగు వేసుకొని కళ్ళు మాత్రం కనిపించేలా ఆఖరికి చేతులకి కూడా ఫుల్ గ్లౌస్ వేసుకొని కవర్ చేసుకొని ఉన్నారు. జూ వ్యాన్ డ్రైవర్స్ వేసుకొని ఉన్న యూనిఫామే వాళ్ళు కూడా వేసుకొని ఉన్నారు. మీ యూనిఫామ్ వేసుకొని ఉన్నారు, వాళ్ళని ఎలా గుర్తుపట్టేది అని అడిగాడు శ్రీ. సార్, మాకు తెలియకుండా మా యూనిఫామ్స్ వేసుకొని ఉన్నట్లున్నారు, కానీ వాళ్ళకి ఎలా దొరికిందో అర్థం కావటం లేదు. ఒకసారి స్టాఫ్ని అడిగి కనుక్కుంటాము, అండ్ వాళ్ళని కనిపెట్టడం కొంచెం కష్టమే అనిపిస్తుంది అంటాడు మేనేజర్. శ్రీ, అఖిల్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. స్టాఫ్ని అడిగారు. ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఎంట్రన్స్ దగ్గర నుంచి అన్ని ప్రదేశాలలో ఉన్న సీసీ ఫుటేజ్ మొత్తం చూశారు. కానీ అసలు వాళ్ళ జాడ కనిపెట్టలేకపోయారు. కారణం వాళ్ళ మొహాలు కనిపించలేదు. అసలు యూనిఫామ్కి ముందు వాళ్ళు ఏ డ్రెస్ వేసుకున్నారో కూడా తెలీదు. పోనీ వచ్చిన వాళ్ళందరినీ చూస్తే సపరేట్ ఒకరు కానీ ఇద్దరు కానీ మగవాళ్ళు తిరిగినట్లు అక్కడ లేదు. కుటుంబాలతో వచ్చిన వాళ్ళలో ఎవరిని సందేహించడంలో కూడా తెలియడం లేదు. శ్రీ, అఖిల్, మేము ఇక్కడే ఉండి చూడలేం సార్, నెమ్మదిగా. సో మీరు ఆ రోజు అన్ని సీసీటీవీ ఫుటేజ్ని మేము కాపీ చేసుకుంటాము అని అడిగాడు శ్రీ. ఓకే సార్, బట్ ఇది అన్అఫీషియల్గా ఉండాలి, మాకు ఎలాంటి సమస్య రాకూడదు అన్నాడు మేనేజర్. ఖచ్చితంగా సార్ అంటూ కాపీ చేసుకొని thank you చెప్పి ఇంటికి వెనుతిరిగారు శ్రీ, అఖిల్. ఏంటి శ్రీ, ఒక్క క్లూ కూడా దొరకలేదు అన్నాడు అఖిల్. హా చూద్దాం అఖిల్, కానీ ఇప్పుడే ఇంట్లో వాళ్లకు తెలియకూడదు. ఓకే అని ఇద్దరు వాళ్ళ వాళ్ళ ఇళ్లకు చేరుకున్నారు. మురుగన్ కీర్తి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసి తనతో మాట్లాడి వచ్చాడు. అలాగే అభయ్ని కూడా కలిశాడు. ఇటు కీర్తిని చంపడానికి మళ్ళీ ప్లాన్స్ వేస్తుంది ఐశ్వర్య. కీర్తి గురించి అభయ్, అభయ్ గురించిన ఆలోచనలతో కీర్తి, మరొక వైపు అభయ్ని ఎవరు చంపాలని చూస్తున్నారని కనిపెట్టే ప్రయత్నంలో శ్రీ, అఖిల్ చూస్తూ ఉండగానే వారం రోజులైపోయింది. అభయ్ని డిశ్చార్జ్ చేశారు. కానీ అభయ్ మనసు కీర్తిని నేరుగా ఒకసారి చూడాలనిపిస్తోంది.